భగవద్బంధువులందరికీ జై శ్రీరామ్. తమ్నైల్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా నేను పెట్టినటువంటి సమాచారం ఏమిటి, చెప్పబోతున్నటువంటి విషయం ఏమిటి, చూపించబోతున్నటువంటి వీడియో ఏమిటి అనేది మీకు ఈ పాటికే అర్థమైపోయింది. దివ్య సాకేతం చూద్దాం రండి. నిజమండి, మీతో పాటే నేను కూడా ఈ వీడియోని అత్యంత ఆనందంగా చూసుకోబోతూ ఉన్నాను అన్నమాట. ఎందుకంటే తీసింది నేను కాదు. మరి ఈ దివ్య సాకేతం విషయానికి ముందొస్తే మనకి భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం మరి శ్రీ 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 త్రిదండి రామానుజ శ్రీమన్నారాయణ జీయర్ స్వామీజీ వారి యొక్క అద్భుత సృష్టి, ఈ రామానుజాచార్యుల వారి యొక్క సమున్నతమైనటువంటి విగ్రహం, ఇక్కడే ఏర్పాటు చేసినటువంటి శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాలు 108. మరి అన్ని క్షేత్రాలు ప్రతి ఒక్కళ్ళు కూడా తిరిగి చూడలేనటువంటి ప్రదేశాల్లో కూడా ఉంటాయి కాబట్టి అన్నింటినీ ఒకే చోట చూసే విధంగా, అది కూడా ఏదో ఒక విధంగా ఎలాగో ఒకలాగా కాదండి, అద్భుతమైనటువంటి వాస్తుతోటి అద్భుతమైనటువంటి స్వామివార్ల యొక్క ఆయా దివ్య దేశాల్లో స్వాములు ఎలా ఉన్నారో అదేవిధంగా ఇక్కడ ప్రతిష్ఠించబడి నిత్య పూజా కైంకర్యాలు, కళ్యాణాలు ఎంత వేడుకగా మరి వైకుంఠంలో జరిగిన విధంగా ఇక్కడ కూడా జరిపిస్తున్నటువంటి ఈ దివ్య సాకేతంలో మరి మనం కూడా ఒక చిన్న పాత్ర పోషిస్తూ ఉన్నాము. ఏమిటి అంటే మరి భగవన్నామాన్ని చేయటం నేర్చుకుని ఉన్నందువల్ల మరి స్వామివారు అనుగ్రహించినటువంటి నిరంతర హరినామ సంకీర్తన కార్యక్రమంలో మన హరికీర్తన బృందాల నుండి ప్రతి నెల మరి ఒక వారం రోజుల పాటు అక్కడ సంకీర్తన చేసేటటువంటి భాగ్యాన్ని మనకు స్వామి కలిగించడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ప్రతి నెల కూడా ఒక 6 బృందాలు, అంటే 6 5 30 మంది వెళ్ళి అక్కడ నామ సంకీర్తనలో పాల్గొంటున్నారు కదా. మరి ఈ నెలలో పాల్గొన్న వాళ్ళు అనమాట వీళ్ళంతా కూడా పెదనందిపాడు, అన్నారం, అలాగే ద్రోణాదల, యనమదల ఆయా గ్రామాల నుండి వెళ్ళినటువంటి మహిళలంతా కూడా మరి 6 బృందాలు 6 5 30 మంది వెళ్ళారు. వీళ్ళంతా కూడా అక్కడ సంకీర్తనలో పాల్గొంటున్నారు. ఇకపోతే ఈ ప్రాంగణం అంతా కూడా ఏంటంటే వాళ్ళు అక్కడ చక్కగా అవన్నీ తీస్తూ నాకు వివరం చెప్పడానికి అవకాశం కల్పించే విధంగా వీడియో వచ్చిందనమాట. వీళ్ళందరూ కూడాను దివ్య సాకేతంలోకి వచ్చిన తర్వాత అకామిడేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ దారి నుంచి మరి సాకేత రామచంద్ర ప్రభువు వేంచేసి ఉన్నటువంటి, అంటే ఇదివరకు ఎప్పుడూ కూడా ఎప్పుడో చానాళ్ళ నుంచి ఉన్న స్వామివారు ప్రతిష్ఠింపజేసినటువంటి దేవాలయం అన్నమాట, ఆశ్రమంలో ఉండే దేవాలయం. దానిలోకి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకొని వస్తూ ఉన్నారు. ఆ దారిది. ఆ తర్వాత గోశాల పక్కనే వీళ్ళకి ఇచ్చినటువంటి అకామిడేషను అవన్నీ కూడా చిన్న చిన్నగా తీశారనమాట. చూస్తున్నారు కదా, శిఖర దర్శనం అది జరిగింది. ఇది గోశాలలో చిన్ని చిన్ని గోవులు దూడలు ఉన్నాయి కదా, వాటిని కట్టేసిన ప్లేస్ అనమాట. వీళ్ళకి తీసినప్పుడు ఈ వీడియోలో కనిపించినటువంటి దృశ్యం ఇది. ఇకపోతే ఈ గోశాల ప్రక్కగానే వాళ్ళు రోజు దేవాలయంకి వెళ్ళి పొద్దున్నే 9 గంటలకి స్వామివారు అక్కడే ఉండి మరి తీర్థగోష్ఠి జరుగుతుంది. అంటే రామచంద్ర ప్రభువుకి నైవేద్యం అది అయిన తర్వాత జీయర్ స్వామీజీ వారు అక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా తీర్థగోష్ఠి అంటే తీర్థాన్ని ఇస్తారనమాట. తప్పనిసరిగా అక్కడ వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ సమయానికి వెళ్ళి అంటే నామంలో పాల్గొనే టైములో వెళ్ళి తీసుకుంటారు. ఇక ఇదంతా కూడాను అక్కడ బర్డ్ హాస్పిటల్ అనేసి ఓ పెద్ద హాస్పిటల్ ఉందండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలు అలాగే ఆ ట్రైబల్ ఏరియాస్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడే విధంగా స్వామివారు పెద్ద హాస్పిటల్ కూడా నిర్మాణం చేయించారు. అలాగే ఒక ఆయుర్వేద హాస్పిటల్ కూడా ఉంది, అట్లాగే హోమియో కూడా ఉంది. వీటన్నిటినీ కూడా అక్కడ మరి జీయర్ స్వామీజీ వారి యొక్క ట్రస్టు వారే ఈ అన్ని పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ఆ బారుకి అందరు కూర్చోవడానికి వేసినటువంటి సిమెంట్ బెంచీలు అనమాట. వాటన్నిటి మీద మన వాళ్ళు కూడా కూర్చుని కాసేపు సేద తీరి చేశారు. పద్మ పెదనందిపాడు నుంచి తను ఈ వీడియోస్ అన్నీ తీసి పంపించింది అనమాట. అలాగే ఇకపోతే మనం ఇప్పుడు రూముల దగ్గరకు వచ్చేసామన్నమాట. వెళ్ళే వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుందని తీయమని చెప్పాను. రూమ్స్లో ఇట్లా కింద పడుకోలేని వాళ్ళకి మంచాలు కూడా ఉంటాయి. మొత్తం 30 మందికి కానీ దాదాపు 20 మంచాల వరకు ఉన్నాయి. కొంతమంది అయితే మంచాలు మాకు వదిలేని కిందే పడుకుంటూ ఉంటారు. వీళ్ళంతా పెదనందిపాడు బృందం అన్నమాట. వీళ్ళు మంచాల మీద పడుకోలేని వాళ్ళ కొరకేమో పరుపులు ఉంటాయి కింద, అలాగే మంచాల మా వాళ్ళకి మంచాల మీద కూడా పరుపులు ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉండే అకామిడేషన్ రూమ్స్ ఉంటాయి. ఆ తర్వాత ఏమో దేవాలయాల సముదాయం లోపల అసలు వీడియో తీయటానికి ఉండదండి. ఎంతమంది లక్షల మంది సందర్శకులు వెళ్ళినా కానీ వాళ్ళందరూ కూడా ఫోన్స్ అన్నీ కూడా బయట కౌంటర్లలో పెట్టేసి వెళ్ళాల్సిందే. ఆ దేవాలయాల ముందున్నటువంటి అంటే ప్రాంగణం అన్నమాట. అలాగే మన జాతీయ జెండాకు సముచితమైనటువంటి స్థానం ఇచ్చారు. పెద్ద స్తంభం ఉంటుంది. ఆ పెద్ద స్తంభానికే మన జాతీయ జెండా కూడా ఎగురుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇదంతా కూడా రామానుజాచార్యుల వారి సన్నిధి, ఆ శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాల యొక్క దివ్య సాకేతం అంటేనే ఆ పేరు అందుకే అనమాట. అక్కడ ఆ ప్రాంగణం అంతా ఉన్నటువంటి చక్కటి చెట్లు అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో, అది అద్భుతమైన లోకం అనేది అందుకే చూస్తేనే అర్థమవుతుంది. అయితే విడిగా వెళ్ళి టికెట్ కొనుక్కొని అంటే ఎందుకంటున్నానంటే మనం ఆ నిర్వహణ చూసిన తర్వాత అసలు మనం తీసుకున్న టికెట్ చాలా చాలా తక్కువ అనిపిస్తుంది. ఇదేనండి మన వాళ్ళందరూ ఉండేటటువంటి రూమ్స్ ఉన్నాయి. ఇది ఆ రూమ్స్ అన్ని కింద వైపు ఏమో వీళ్ళు ఉంటారు, పైన మొత్తం కూడా సెక్యూరిటీ వాళ్ళంతా కూడా పైన అకామిడేషన్లు ఉంటారనమాట. అందుకని అసలు అక్కడ ఏం భయం ఉండదు. పగలు రాత్రి కూడా చక్కగా బ్యాటరీ కార్లే వచ్చి వీళ్ళని తీసుకువెళతారు భజనలోకి, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెడతారన్నమాట. రాత్రిపూట తీసిన కదా అద్భుతంగా బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉన్నాడు కదా రామానుజాచార్యుల వారు. అలాగే ఆ ప్రాంగణం అదంతా కూడా అన్నమాట.
అయితే ఈ అకామిడేషన్ ఉండే బిల్డింగ్కి పై ఎత్తుకు వెళ్ళి తీసేసరికి చాలా చక్కగా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట ఇవన్నీ కూడాను. దేవాలయాల సముదాయం వాళ్ళంతా విపులంగా దూరంగా మనుషులు కూడా ఎంతగా చిన్న చిన్నగా కనిపిస్తూ ఉన్నారండి మనకి. అదే చాలా విపులంగా తీసింది తనైతే మాత్రం. అందుకే నేను మీ అందరికీ కూడా ఇంత వివరంగా పెట్టగలుగుతూ ఉన్నాను. ఇకపోతే అక్కడ సంకీర్తన చేసే విధానం కూడానండి, కాకపోతే దృశ్యం చూస్తూ ఉంటారు మీరు, నేను వివరం చెప్తూ ఉంటాను. సంకీర్తన కూడా ఎట్లా కట్లా చేసేవాళ్ళు అని కాకుండా మనకు వసతి, అలాగే మరి అంత క్షేత్రంలో చేసేటటువంటి అవకాశం, అలాగే వీళ్ళు వెళ్ళటానికి మళ్ళీ తిరిగి రావటానికి ట్రైన్ ఛార్జీలు, ఇవన్నీ కూడా వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మంచి కీర్తన చేయగలిగిన వాళ్ళని మనం అక్కడికి పంపే విధంగా భగవంతుడు ప్రేరణ కలిగిస్తూ ఉన్నాడు. నేను మన హరికీర్తన గ్రూపుల్లోనే పెడుతూ ఉంటాను. ఏ నెలకు ఆ నెలే ఒక 2 నెలల ముందే మనకి తెలియజేసి వెళుతూ ఉంటారనమాట. వీళ్ళంతా కూడా మిగతా టీమ్స్ వాళ్ళు అన్నమాట. నేను పేర్లు గబగబా చెప్పడానికి కూడా మనకి టైం సరిపోదు. ఒకళ్ళని చెప్పి ఒకళ్ళని చెప్పకుండా ఎందుకనేసి ఇందాక ఊళ్ళ పేర్లు చెప్పేశాను కాబట్టి ఎటు తిరిగి చెప్తున్నాను అనమాట. ఈ నెలలో వీళ్ళకి ఈ అదృష్టం కలిగింది, నామ సంకీర్తనలో పాల్గొని వచ్చారనమాట. అలాగే మన సెప్టెంబర్లో మళ్ళీ వెళ్ళేవాళ్ళు, అప్పుడు వాళ్ళు కనుక తీసి పంపితే వాళ్ళది కూడా పెడతాను. కాకపోతే ఇంత విపులంగా తీసి పంపేవాళ్ళు ఉండటం లేదనమాట వెళ్ళిన వాళ్ళల్లో, అది జరుగుతుంది. ఇది అన్నారం వాసవి వాళ్ళు. వాసవి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఎక్కువ సార్లే వెళుతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు వెళితే కనుక వీళ్ళందరినీ గైడ్ చేయటం ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో అన్నమాట. ఏదేమైనా భగవంతుడు అనంతమైనటువంటి ఆశీస్సుల్ని వీళ్ళందరికీ ఇవ్వాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఒకసారైనా ఈ దివ్య సాకేతంలో జరిగేటటువంటి సంకీర్తనలో పాల్గొని భాగ్యం కలిగించమని భగవంతుడిని మీ అందరూ కోరుకోవాలనుకుంటున్నాను. నేను కూడా కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. మీ అందరికీ.